వరుణ్ చిన్నప్పుడు అతని తల్లిదండ్రులు చాలా కష్టాలు పడ్డారు. తండ్రికి చిన్న ఉద్యోగం, తక్కువ జీతం. తల్లి ఇంట్లో పగలురాత్రి పనిచేస్తూ ఒకే కలతో బ్రతికారు. మన బిడ్డ పెద్దవాడే, మంచి చదువు చదివి మంచి జీవితం గడపాలి. వాళ్ళు తమ కోరికలు అన్నీ విడిచిపెట్టారు. కానీ వరుణ్ చదువుకు మాత్రం ఏదీ తక్కువ చేసేవారు కాదు. సంవత్సరాలు గడిచాయి. వరుణ్ పెద్దవాడయ్యాడు. మంచి డిగ్రీ, అద్భుతమైన ఉద్యోగం, భారీ జీతం. తల్లిదండ్రుల ఆనందానికి హద్దుల్లేవు. వాళ్ల కళ్లలో గర్వం మెరిసింది. మన కొడుకు మంచి జీవితం గడుపుతూ మన దగ్గరే ఉంటాడు అని వారు అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్నట్టు జరగలేదు. వరుణ్ జీవితంలో జీవితమంతా ఫోన్ కాల్స్, మీటింగ్స్, ప్రయాణాలు. తల్లిదండ్రులు పక్కన కూర్చోమని ఒక నిమిషం అడిగినప్పుడల్లా వరుణ్ ఒకే మాట అనేవాడు, టైం లేదు, బిజీగా ఉన్నాను. తల్లిదండ్రులు చిరునవ్వు నవ్వినా హృదయం మాత్రం బాధగా ఉండేది. వాళ్ల కోరిక ఒక్కటే, కొడుకుతో ఒక నిమిషం గడపాలి. ఒకరోజు వరుణ్ 3 రోజుల పాటు బయట రాష్ట్రానికి కంపెనీ పని మీద వెళ్లాడు. తలుపు దగ్గర నిలబడి తల్లిదండ్రులు నవ్వుతూ చేతులు ఊపారు. వరుణ్ మాత్రం చాలా తొందరలో ఉన్నాడు. కనీసం తల్లిదండ్రుల్ని తిరిగి కూడా చూడలేదు. 3 రోజులకు వరుణ్ తిరిగి వచ్చాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక్కసారిగా గుండె ఆగినట్టు అయింది. ఒక కుర్చీ ఖాళీగా ఉంది. గుండెల్లో చిన్న కుదుపు. నాన్న, అమ్మ ఎక్కడ? తండ్రి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇంకా ఎక్కడుంది రామీ అమ్మ అని కోపంగా అరిచాడు. ఆమె నీకోసం ఎదురు చూసి చూసి నిన్న రాత్రి చనిపోయింది. మీ అమ్మ నీతో సమయం గడపడానికి నువ్వు ఎప్పుడొస్తావో అని ఆ తలుపు వైపు చూస్తూనే రోజులు గడిపింది. నా కొడుకు ఎప్పుడు నా పక్కన కూర్చుంటాడు, నాతో కలిసి ఎప్పుడు భోజనం చేస్తాడు అని రోజు అడిగేది. ఆమెకు కావలసిందల్లా నీతో ఒక్క నిమిషం మాత్రమే. కాని నువ్వు ఎప్పుడూ బిజీ, నీకు టైం లేదు. నిన్న రాత్రి నీకోసం ఎదురుచూస్తూ ఆమె గుండె ఆగిపోయింది. వరుణ్ నేలపై కుప్పకూలిపోయాడు. కన్నీళ్లు ఆగలేదు. అమ్మా, నన్ను క్షమించు అని గట్టిగా ఏడ్చాడు. అప్పుడు తండ్రి కొడుకుతో ఇలా అన్నాడు, డబ్బు మళ్లీ సంపాదించవచ్చు, కానీ సమయం ఎప్పటికీ తిరిగి రాదు. వరుణ్ అమ్మ కుర్చీని హత్తుకుని బోరున విలపించాడు. ఆ రోజు అతనికి అర్థమైంది, తల్లిదండ్రులు డబ్బు అడగరు. వాళ్ళు అడిగేది కేవలం కొన్ని క్షణాలు మాత్రమే. వాళ్ళు లేని తర్వాత నువ్వు ఎంత ఏడ్చినా ఆ క్షణాలు రావు. మీకు ఈ వీడియో నచ్చితే అందరూ కామెంట్ బాక్స్లో "I love my parents" అని టైప్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం సుందర్ భక్తి కథలను సబ్స్క్రైబ్ చేయండి.